బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఐదో టెస్టు జనవరి మూడు నుంచి ప్రారంభం కానుంది. ఇప్పటికే ఈ సిరీస్లో ఆస్ట్రేలియా రెండు ఒకటి తేడాతో ఆధిక్యంలో ఉంది. ఐదవ టెస్టులో గెలిస్తేనే సిరీస్ సమం అవుతుంది, లేకుంటే ఆసీస్ సొంతం అవుతుంది. అందుకే ఐదో టెస్టు గెలవాలని టీమిండియా పట్టుదలగా ఉంది. చివరి టెస్టులో ఆడే జట్టులో మార్పులు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా రిషబ్ పంత్ పట్ల జట్టు మేనేజ్మెంట్ కఠిన నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. రిషబ్ పంత్ స్థానంలో ధ్రువ్ జురెల్ను జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. ఈ యువ కీపర్ బ్యాటర్ ఈ సిరీస్కు ముందు ఆస్ట్రేలియా ఏతో జరిగిన మ్యాచ్లో రాణించాడు. మెల్బోర్న్ పిచ్పై ఎనభై అరవై ఎనిమిది పరుగులు చేశాడు. ముంబైతో జరిగిన ఇరానీ ట్రోఫీలో రాజస్థాన్ తరపున తొంభై మూడు పరుగులతో జురేల్ ఆకట్టుకున్నాడు. అయితే పెర్త్లో జరిగిన తొలి టెస్టుకు జురేల్ పదకొండు ఒక పరుగే చేశాడు. రెండు ఇన్నింగ్స్లో కలిపి పన్నెండు పరుగులు చేశాడు. సిడ్నీ టెస్టులో వేగంగా బ్యాటింగ్ కంటే నిలకడగా స్థిరత్వంగా బ్యాటింగ్ చేసేవారికి భారత మేనేజ్మెంట్ ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తుంది. రెడ్ బాల్ క్రికెట్లో భారత్ గేమ్ చేంజర్గా రిషబ్ పంత్ వరుసగా విఫలమవుతూ వస్తున్నాడు. నాలుగు టెస్టుల్లో పంత్ ముప్పై ఏడు ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఎనిమిది ముప్పై పరుగులు చేశాడు. ఇరవై రెండు సగటుతో నూట యాభై నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగాడు. టెస్టు క్రికెట్ను వన్డే క్రికెట్లో ఆడడం వల్ల పంత్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా ఆడి వికెట్ పడేసుకుంటున్నాడు. బాక్సింగ్ డే టెస్టులో మొదటి ఇన్నింగ్స్ పంత్ ఓ షాట్ ఆడి అవుట్ అయ్యాడు. దీనిపై భారత మాజీ ఆటగాడు సునీల్ గవాస్కర్ ఫైర్ అయ్యాడు. అక్కడ ఫీల్డర్ ఉన్న అటే షాట్ ఎలా ఆడతావని ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ నేపథ్యంలోనే తుది జట్టులో పంత్కు స్థానం ఉండకపోవచ్చని భావిస్తున్నారు. రిషబ్ పంత్ గత రెండు ఆస్ట్రేలియా పర్యటనల్లో అదరగొట్టిన సంగతి తెలిసిందే. కానీ ఈసారి మాత్రం నిరాశపరుస్తున్నాడు. ఐదో టెస్టులో పంత్ ప్లేస్లో ధ్రువ్ జురేల్ వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో test one day captain Rohit Sharma ఫామ్లో లేడు. అందువల్ల రోహిత్ పేలవమైన ప్రదర్శన కారణంగా బీసీసీఐ ఏ ప్లస్ గ్రేడ్ నుండి ఏ గ్రేడ్కి తగ్గించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏ గ్రేడ్లో ఉన్న రోహిత్ ఏటా ఏడు కోట్లు జీతం పొందుతున్నాడు. కానీ ఏ గ్రేడ్కు దిగజారితే ఏడాదికి ఐదు కోట్లే వస్తాయి. విరాట్ కోహ్లీ రోహిత్ లాగే అంతగా ప్రదర్శన ఏమీ చేయడం లేదు. దీంతో విరాట్ను కూడా ఏ గ్రేడ్కి తగ్గించే అవకాశం ఉంది. ఈ ఏడాది టెస్టులో పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది పరుగులతో యశస్వి జైస్వాల్ సత్తా చాటాడు. అందువల్ల బీసీసీఐ కాంట్రాక్ట్లో జైస్వాల్కు పదోన్నతి లభించే అవకాశం ఉంది. జైస్వాల్ ప్రస్తుతం మూడు కోట్ల వార్షిక వేతనంతో బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో బి గ్రేడ్లో ఉన్నాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.